జై హనుమాన్, జై శ్రీమన్నారాయణ. మనోజవం మారుత తుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానర యూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. ఆంజనేయ స్వామిని అతి బలవంతుడమైనగా మనం ఆరాధిస్తూ ఉంటాం. మనకు ఏదైనా సరే ఒక దుస్వప్నం వచ్చినా లేదు ఒక కార్యం కోసం అని చెప్పని ముందుకు వెళ్తూ ఉన్నా ఆంజనేయ స్వామి వారిని ప్రార్థన చేస్తే ఆ కార్యం విజయవంతం అవుతుంది అని చెప్పని చెప్తారు మన పెద్దలు. అటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ఈరోజు విజయోత్సవం. అందరూ కూడా పుట్టినరోజు బర్త్డే అని అనుకుంటున్నారు, కానీ ఇది ఈ రోజు మనం జరుపుకునేది హనుమతి విజయోత్సవం. ఏదైతే సీతా అమ్మవారు ఎక్కడ ఉన్నారు ఆ శ్రీలంకలో అనే దాన్ని అన్వేషించి తిరిగి వచ్చినటువంటి ఆ శుభదినాన్ని అందరూ కూడా విజయోత్సవంగా జరుపుకుంటాం. ఆ విజయోత్సవం మనం ఈ రోజు జరుపుకునేది. అటువంటి ఆ విజయోత్సవంలో ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలి అని చెప్పి మనసారా కోరుకుంటూ అందరికీ హనుమత్ విజయోత్సవ శుభాకాంక్షలు. హనుమంతుడి యొక్క పుట్టినరోజు ఎప్పుడు అంటే వైశాఖ మాసే కృష్ణాయాం దశమ్యాం మందవాసరే పూర్వాభాద్ర ప్రభూతాయాం మంగళం శ్రీ హనుమతే అని చెప్పని చెప్తాం అనమాట. వైశాఖ మాసంలో వచ్చేటువంటి పూర్వాభాద్ర నక్షత్రం హనుమంతుడి యొక్క పుట్టినరోజుగా మనం జరుపుకుంటాం. కాబట్టి ఆ హనుమత్ విజయోత్సవానికి ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క అనుకూల అనుగ్రహం పరిపూర్ణంగా మీ అందరికీ ఉండాలి అని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై హనుమాన్.